మోతీలాల్ నాయక్ ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది? అసలు నాలుగు రోజులు గడిచిన నాలుగు రోజులు అమర నిరాహార దీక్ష చేసిండు కదా, అంటే ఇప్పుడు ప్రధాన డిమాండ్లు ఏంటి అసలు?
ఆరోగ్యం ఎట్లుంటుందంటే ఏం చెప్తాను, ఒక పూట అన్నం తినకుండానే రెండో పూట కోడిపిల్ల తిరిగి పడ్డట్టు తిరిగి పడతాం. నాలుగు రోజులు సంది ఒక మనిషి ఏం తీసుకోకుండా ఉంటే ఎట్లుంటుంది? క్షీణించే ఉంటుంది, క్షీణించే ఉండు, నీరసించే ఉన్నాడు. మరి నీరసించి ఉంటే మరి ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఇళ్ళల్లో రాజకీయ నాయకులైనా ధనవంతుల వాళ్ళ పిల్లలకైనా చిన్న కింద పడితే పైన కింద స్కిన్ పోతేనే ఉరికి ఉరికి ఉటా ఉటిన స్పెషలిస్ట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీలలో చూపించుకుంటారు. ఒక అభ్యర్థి, ఒక నిరుద్యోగి నాలుగు రోజులుగా నిర అమర నిరాహార దీక్ష చేస్తుంటే నీళ్ళు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉంటే వీళ్ళు ఏంది సచ్చినా మాకేం లేదు, మాకు పదవులు ఉన్నాయి, పదవులు ముఖ్యం కానీ మాకు వీళ్ళ ప్రాణాలు అనేది ముఖ్యం కాదు, నిరుద్యోగుల ప్రాణాలు ముఖ్యం కాదు అనేటటువంటిదిగా వీళ్ళ నిర్లక్ష్యం. ఇదే మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఎన్నికలలో ఉన్నప్పుడు మరి ప్రతి ఒక్కళ్ళు మా దగ్గరకు వచ్చి అశోక్ నగర్ మేము ఉండే ఇరుకిరుకు గదులలోకి, మేము ఉండే ఇరుకిరుకు రూములలోకి అందరు వచ్చి మా మా ఎమ్మడి పడి తిరిగిరు కదా, మా పక్కనే కూర్చున్నారు కదా, మా చెమట వాసనలు పీల్చుకుంటూ ఉన్నారు కదా. ఇవాళ మా కన్నీళ్ళు కనిపించట్లేదా మీకు? వీళ్ళకి అధికారం వచ్చేంత వరకు ఒకటి, అధికారం దాటినాక ఒకటి. మా ప్రధానమైన డిమాండ్లు మూడే మూడు. అవి ఏంటిదంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెరగాలి, group one prelims results one is hundred ప్రకారం ఇవ్వాలి, మెగా డిఎస్సి ప్రకటించాలి, అంటే ఇప్పుడున్న డిఎస్సి పోస్టులు పెంచాలి, ఆ డిఎస్సి అభ్యర్ అభ్యర్థులకు ప్రిపేర్ అవ్వడానికి సమయం ఇవ్వాలి. ఎందుకు అడుగుతున్నాం? గతంలో ఇదే బల్మూరి వెంకట్ కేసు వేసిండు, సమయం ప్రిపేర్ అవుతందుకు లేదని. ఇలా వాళ్ళు ఎమ్మెల్సీ అయ్యారు. మరి ఆ రోజు నూట యాభై మందితోటి పిటిషన్ వేయించి ఎగ్జామ్కి ఎగ్జామ్స్కి మధ్య గ్యాప్ లేదని ఒకే నెలలో చాలా ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి మీరే ఇచ్చారు కదా. ఆ రోజు మీరు పదే పదే మాట్లాడారు కదా, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి ఎగ్జామ్కు మూడు నెలల సమయం ఇస్తున్నది, అలా సమయం లేక ఉన్న ఎగ్జామ్స్కు లో ఉన్నటువంటి పోస్టులు చాలా తక్కువ, ఒక అభ్యర్థి చాలా పోస్టులకు ఎలిజిబిలిటీ అవుతాడు, చాలా నోటిఫికేషన్లకు ఇళ్ళ రాకుంటే ఇంకొక దాంట్లో, ఇంకో దాంట్లో రాకుంటే ఇంకో దాంట్లో అనేటువంటిది ఉంటుందనే కదా. అలా ఉన్నప్పుడు ఈ మీరు కేసు వేసిర్రు, అభ్యర్థి ఒకటేసారి ఒక కంప్యూటర్ కాదు, ఒక కమాండ్ ఇస్తే ఈ ఎగ్జామ్ నుంచి ఇంకొక ఎగ్జామ్ డిఎస్సి అభ్యర్థి అమ్మటే గ్రూప్ టూలోకి షిఫ్ట్ అవుతుంది, గ్రూప్ టూ నుండి గ్రూప్ త్రీలోకి షిఫ్ట్ అవుతుంది, గ్రూప్ టూ నుండి డిస్క్రిప్టివ్ గ్రూప్ వన్లోకి షిఫ్ట్ అవుతుంది కాదు. కాబట్టి ఆ రోజేమో ఒక రేషనల్గా, లాజికల్గా, ఒక మానవతావాదిగా, ఒక నిరుద్యోగుల పక్షాన ఉండే వ్యక్తిగా, అభ్యర్థులుగా కాంగ్రెస్ వాళ్ళు వ్యవహరించి కేసులేసి గెలిపించి మా మనల్ని చూరగొని మా భుజాల మీద ఎక్కించుకొని ఊరేగి ఈరోజు మమ్మల్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, రోడ్ల మీద వేసిర్రు. ఓడ దాటేంత వరకు ఓడ మళ్ళా, ఓడ దాటినాక బోడి మళ్ళా, గట్టెక్కినాక తెడ్డు చూపిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఆ తెడ్డు చూపిస్తున్నారు కాబట్టి ఇలా మేము తెగించి కొట్లాడుతందుకు మా హక్కులైనటువంటి ఈ మూడు డిమాండ్లను మీరు మూడు పేజీలలో పెట్టినటువంటి ముక్కోటి హామీల గురించి కాదు, ఓన్లీ మూడు హామీల గురించే మేము కొట్లాడుతున్నాం. ఈ తక్షణం మాకు కావాల్సినటువంటివి మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి. నీళ్ళు అనేటటువంటివి వంద వంద డిగ్రీ సెల్సియస్ వరకు బాయిల్ అవ్వడానికి చాలా సమయం పడుతుంది. హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ దాటిందనుకో ఒక్కటేసారి స్టీమ్ అనేది బయటకు వస్తుంది. ఆ స్టీమ్కు విశిష్టోష్ణం ఉంటుంది. స్పెసిఫిక్ హీట్ అనేది కొంత కూడా నీళ్ళల్లో ముంచిన, వేడి నీళ్ళల్లో ముంచినా కానీ చర్మం ఊడిపోదు. కానీ స్టీమ్ కనుక ఆవిరి కనుక తగిలితే మనకు చర్మం ఊసిపోతుంది. ఇవాళ ఆవిరితో ఉన్నారు అమ్మ, ఆశలు అడియాశలు అవుతున్నాయని వీళ్ళు ఆవిరితోటి ఉన్నారు, ఆవేశం అనే ఆవిరితోటి ఉన్నారు. మీరు కనుక ఈ ఆవేశం అనే ఆవిరికి కనుక మీరు కనుక మీ చేతిలో మీ మోకాలో మీరు పెడితే మాత్రం మాడి మషైపోతారని హెచ్చరిక జారీ చేస్తున్నాం. వీళ్ళకి ఎట్లుందంటే తమాషాలుగా ఉన్నది. ఓడొకడు మాట్లాడతాడు, వాడిని ఫోన్ ట్యాప్ చేయొచ్చు, వీని ఫోన్ ట్యాప్ చేయొచ్చు, కోన్ కిస్కగాళ్ళు నలుగురు ఉన్నారు అనుకున్నారు. ఆయన నలుగురు లేరా? మరి మీరు ఎంతమంది కొట్లాడిర్రు? మీరు అందరు కాంగ్రెస్ వాళ్ళు అందరు కట్టకట్టుకొని కొట్లాడిర్రా? మీరు ఎంతమంది కొట్లాడిర్రు? మీకు పట్టు అని ఆరు ఎమ్మెల్యే సీట్లు లేవు. ఇలా అధికారం ఎట్లా వచ్చింది? మరి ఇవాళ ఎంపీ సీట్లు ఎట్లా కోల్పోయారు? ఇవాళ ఎవరికే పోటీ అంటే ఇవాళ ఉన్నటువంటి ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి అంటున్నారు కదా, మీరే ఆరోపించారు కదా, మీరే చేసారు కదా, మరి ఇవాళ రుజువు ఎందుకు చేయట్లే? అలాంటి మహేందర్ రెడ్డిని తీసుకొని వచ్చి ఈరోజు మేము అడగకముందే అరవై పోస్టులు పెంచి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ఒక్కటే రోజులో రెండు రెండు రోజులలో రెండు లక్షల అప్లికేషన్లు పెంచి ఇలా ఎవరికి ఇస్తందుకు ఈ గ్రూప్ వన్ జాబ్లు ఎవరికి ఇవ్వడానికి చూస్తున్నావు నువ్వు? ఈ మహేందర్ రెడ్డి ఒక అసమర్థుడు, ఒక ప్యా ఫోన్ ట్యాప్ చేసినోడు, ఒక ఓఎంఆర్ షీట్లు ట్యా ట్యాంపరింగ్ చేయలేడా? అలాంటి ఆయనను పెట్టించి ఆయన పన్నెండు నెలల పదవితోటి ఇవాళ మా ముప్పై లక్షల విద్యార్థుల నిరుద్యోగుల ప్రాణాలను పణంగా పెట్టాలా? ఆయన పదవి విరమణ చేస్తాడని ఆయన పదవి విరమణ చేసే లోపల మమ్మల్ని పరిగెత్తిస్తారా? ఆయన పదవి విరమణ అయిపోయే లోపల ఒకటేసారి గ్రూప్ టూ రాయాలా, గ్రూప్ త్రీ రాయాలా, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాయాలా, మెయిన్స్ రాయాలా. ఇవాళ ఎవరికి? ఇవాళ మహేందర్ రెడ్డి వర్సెస్ నిరుద్యోగులా? మహేందర్ రెడ్డి పదవి విరమణ కాలము వర్సెస్ నిరుద్యోగుల సమయమా? అందుకే మేము అంటున్నాం, ఒక్కసారి మీరు కళ్ళు తెరుచుకోరి. ఎవడు చేయలేరు అనుకుంటున్నారో ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ రాజకీయాలు కాదు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా మీరు ఒప్పుకుంటున్నారు. ఇంకా ఒప్పుకొని నిరుద్యోగుల దగ్గరకు వచ్చేసి మాది తప్పు అయిపోయింది, మేము చేసిన తప్పును మాకు కరెక్ట్ శిక్షించిర్రు, మమ్మల్ని ఫామ్ హౌస్లో పండబెట్టిర్రు, కాబట్టి ఇప్పటికైనా మాకు సోయి వచ్చింది, మీ సోయి తెచ్చుకున్నాం, నిరుద్యోగుల పక్షాన ఉంటున్నామని కొట్లాడ్రి. ఇంకొంతవరకు వచ్చిర్రు, ఇంకా మీరు ఉధృతం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు తెలంగాణ తెచ్చినట్టున్నారు, తెచ్చిన తెలంగాణలో ఇలా నిరుద్యోగులు మళ్ళా గోసపడుతుంటే మరి మీరు ఎటు ఏం చేస్తున్నారు? కాబట్టి ఇలా బీఆర్ఎస్ వాళ్ళు కూడా తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం అంటున్నారు కదా, ఖచ్చితంగా మీరు మా పక్షాన కొట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంతమంది నిరుద్యోగులు అంటున్నారు అక్కడిక్కడ ఏమంటున్నారంటే, అమ్మ కేసీఆర్ అయినా ఎవరో నాయన ఇన్ని రోజులు కొట్లాడితే ఏదో ఒకటి వస్తుండే చెప్తుండే, ఫ్లెక్సీ తెచ్చుకొని పాలాభిషేకం చేయించుకుంటుండే, అంతకన్నా మూర్ఖంగా ఉన్నాడు. ఈ కాంగ్రెస్ అంటే ప్రజాస్వామ్యం, కాంగ్రెస్ అంటే డెమోక్రసీ, కాంగ్రెస్ అంటే ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ అంటే దళితుల రాజ్యం, కాంగ్రెస్ అంటే ఆదివాసుల రాజ్యం అన్నారు. ఇవాళ ఆదివాసుల రాజ్యం కాదు, దళితుల రాజ్యం కాదు, దగకోరు రాజ్యం. మమ్మల్ని అణచివేస్తుర్రు. ఈ కేసీఆర్ మంచిగా ఉన్నాడు, వాడు ఏదో ఒకటన్నా చేసేటోడు అని నిరుద్యోగులు అనుకుంటున్నారు. ఇంత పరిస్థితికి మీరు ఆరు నెలల్లో దిగజారిపోయారు. ఆరు నెలల సమయం అంటే తక్కువ కాదు. అలా సోయలేకిచ్చిర్రా? పన్నెండు నెలల సమయం, క్యాలెండర్ ఇయర్ అంటే పన్నెండు నెలలు కాదా? ఐదు ఐదు సంవత్సరాలు అనుకున్నారా? మీ పదవి అయిపోయేంత వరకు అనుకున్నారా? ఆయన సోయి లేకుండా ఎట్లా చెప్పారు?
మరి ఆరు నెలల సమయంలోనే అయిపోయింది అంటున్నారు. ఎలక్షన్ కోడ్లు వస్తాయని మీకు సోయలేదా? M L A election, M P elections, M L C elections, స్థానిక సంస్థలు ఏ సోయ లేకుంటున్నారు. ఇవాళ చెప్పేటోడేమో వేరే పార్టీకి ఒత్తాసు పలికినట్ట. అలా మీ గురించి నేను బస్సు యాత్ర చేసిన, నీ గురించి అందరి కాళ్ళు పట్టుకున్నా, నీ గురించి పాల మీద ఒట్టేసిన, మీ గురించి ఏం చేయాలో అన్ని చేసినాం. బీఆర్ఎస్ వాళ్ళతోటి ప్రాణాన్ని పణంగా పెట్టుకొని కొట్లాడినాం. ఒక్కాడ మేము పోయిన బస్సులు ఒక్కాడ ఏమంటారుగా తీరు తీరుగుడు గట్ట కట్టుకొని తిరునాళ్ళకు పోతే ఊరుకో ఊసిపోయినట్టు మేము పోయిన బస్సు ఒక్కాడ సీటు పోతుంది, ఒక్కాడ అద్దం ఊసిపోతుంది, ఒక్కాడ బ్రేకులు ఫెయిల్ అవుతాయి, ఒక్కాడ టైర్ పంచర్ అవుతుంది. ఇన్ని కష్టాలు అనుభవించినాం. ఒక పోరగానికైతే ఇక్కడ ముక్కు మొత్తం బలిగిపోయింది నార్త్ తెలంగాణ బస్సులో. ఇన్ని కష్టాలకు ఓర్చి మీ దగ్గర మేము ఉండి కాంగ్రెస్ని గెలిపిస్తే అలా మాకు ఇదా మీరు పెట్టే భిక్ష. ఒక్కొక్క ఆయన మా మీద కారాలు మిరియాలు నూరుతున్నారు. ఓడొకడు కోన్ కిస్కా గాడు అడుగుతుండు, మా అంటే ఏమైతే ప్రాణం పోతుంది, పోతే పోయింది ఏముంది, పన్నెండు వందల ప్రాణాలు పోతే తెలంగాణ వచ్చింది. ఇవాళ ఒకని ప్రాణం పోతే ముప్పై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం అనుకుంటే ప్రాణాలు తీసుకోరు. ఓడొద్దంటుంటే ఏం కాదు. ఇలా తెలంగాణలో ఎవడు ప్రాణాలను ప్రీతికి ఏం చేయట్లేరు. మా తాత ముత్తాతల కానించి ఇవన్నీ చూసుకుంటూనే వస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళకి చెప్తున్నాం, సోయి తెచ్చుకొని మీరు జిజ్జుకు పోకుండా మీరు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలనే మీరు నెరవేర్చాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
బాలకృష్ణ హాస్పిటల్ అంటే బాలకృష్ణ హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకు రేవంత్ రెడ్డి అయితే వేయండి, ఆయనకు అది కనబడింది కానీ నిరుద్యోగి ఇప్పుడు అమర నిరాహార దీక్ష కనబడలేదు అంటారు.
ఇక బాలకృష్ణది కాదు, ఎక్కడ ఆంధ్రమా ఆంటీ, మేము ఆంటీ, ఆమె కుమారి ఆంటీ, ఆ కుమారి ఆంటీ కనిపిస్తుంది, అందరు కనిపిస్తారు, లోకం మొత్తం కనిపిస్తుంది. కానీ వీళ్ళ పదవి తెచ్చిన నిరుద్యోగులు మాత్రం కనిపించరు. ఎందుకో మరి వీళ్ళకు, మరి వీళ్ళకి చెప్పేటోడోడో వీళ్ళకి ఎందుకు చేస్తున్నారో అది కూడా తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముంగట్నే తేలుతుంది. అట్టొక్కటి జిజ్జుకు బట్టే ఇవాళ ఏమైందో వాళ్ళకి తెలుసు. నిరుద్యోగులతో పెట్టుకుంటే ఏందో తెలుసు. నిరుద్యోగులు తలుచుకొని యువత తలుచుకొని తెలంగాణ కాదన్న తెలంగాణను అవుననిపించారు. కాదు వీళ్ళు నిజాం నియంత అని మీరు ఎంత మొత్తుకున్నా కేసీఆర్ను గద్దె దించకుండా నిరుద్యోగులకు గద్దె దించారు. మీ మీరు కూడా నిరుద్యోగులకు ఒక లెక్క కాదు. కాకపోతే ఇలా కొన్ని బలిదానాలు కావచ్చు, కొన్ని ఒడిదొడుకులు కావచ్చు, అవన్నీ మీరు చేపిస్తేనే అవుతాయి. మీరు పంతాలకు పోకుండా మీరు ఇచ్చిన హామీలను నెరవేరిస్తే ఆ కీర్తి మీకే ఉంటుంది.
మొత్తానికి అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే దీక్ష ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంట?
ఈ దీక్ష మనమేం చెప్తాం చెప్పండి? నేనే నేను కాదుగా దీక్ష చేసే చెప్తందుకు, అదేదో ఒక మిషన్ మీద ఏదో నేను కమాండ్ ఇస్తే ఎప్పుడో రిజల్ట్ వస్తుందని చెప్తందుకు కాదుగా. ఆమరణ నిరాహార దీక్షకు ఆ అబ్బాయి కూర్చున్నాడు. ఆ అమలు అయ్యేంత మీరు హామీలు ఇచ్చేంత వరకు ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాడా, చనిపోతాడా, ఏమవుతాడా అనేది అతన్ని అడగాలి. మేమైతే వద్దు, మనం బతికి సాధించుకోవాలనుకుంటున్నాం కాబట్టి అతనికి కూడా అదే చెప్తున్నాం. కానీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి రావాలి కదా, ప్రభుత్వం నుంచి వచ్చి నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరుస్తావన్న బెషరత్కు వచ్చి చెప్పాలి. అదే గతంలో కాంగ్రెస్ వాళ్ళు అయితే ఒకరి మీద ఒకటి పడి వచ్చారు కదా, మరి ఇలా కాంగ్రెస్ వాళ్ళ గాంధీ హాస్పిటల్ కనిపించట్లేదా? మరి మొన్ననే స్పీకర్ అన్నాడుగా, ఎవరు వస్తా అంటే గాంధీ ఆసుపత్రికి వద్దు ఆడందరు చచ్చిపోతారు అన్నారు వాళ్ళ నియోజకవర్గం వాళ్ళు ఫోన్ చేస్తే. అరే ఒక చదువుకున్నోడు, ఒక గిరిజన విద్యార్థి, వానికి తండ్రి కూడా లేడు, పాప ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు, మనం ఇచ్చిన హామీలు నెరవేరకుంటే ఆ గాంధీలో సస్తాడు, అసలు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు వాడు సస్తాడేమో అని రావాల్సిన సోయలేదా వాళ్ళకు?
ఓకే. విద్యాశాఖ మంత్రి కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆయనే దగ్గరనే ఉంది.
అన్నీ ఆయన దగ్గరనే ఉన్నాయి. ఇవాళ విద్యాశాఖ లేదు. తాగుడుకు ఒక మంత్రి ఉంటాడు కానీ విద్యాశాఖకు ఉన్నాడా? మారాల్సింది విద్య వల్లనే జీవితాలు మారుతాయి. అంబేద్కర్ వల్లనే మీకు వచ్చింది. ఇప్పుడు అక్కడ రాహుల్ గాంధీ గారు అంటున్నారు, కాన్స్టిట్యూషన్ పట్టుకుంటున్నారు కదా, కాన్స్టిట్యూషన్ రాసింది అంబేద్కర్ అంటున్నారు. అంబేద్కర్ గారు ఎందుకు వచ్చిండు ఆ స్థాయికి? విద్యతోటి జ్ఞానంతో వచ్చిండు. మరి ఇక్కడ నువ్వు రేవంత్ రెడ్డికి చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ఈ అణగారిన వర్గాలు బాగుపడాలంటే కాంగ్రెస్ అంటే దళితులు అంటారు కదా, మరి దళిత పిల్లలు బాగుపడాలంటే ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండాలి. మనకు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎందుకు పెట్టలే? రాహుల్ జీ రేవంత్ జీ అని రాహుల్ గాంధీ అడగాలన్నా అడగొద్దా? రాహుల్ గాంధీ పైన ఈ బాధ్యత ఉంది. రాహుల్ గాంధీ కదా ఇది వచ్చి మాకు హామీ ఇచ్చింది, అశోక్ నగర్లో మాతో కూర్చొని చిట్ చాట్ చేసింది. ఒక కాంచి అక్కడ కేటీఆర్ చిట్ చాట్ చేస్తుంటే ఇక్కడ రాహుల్ ఆయన చిట్ చాట్ చేసిపోతే ఏమంటే రాజీవ్ గాంధీ వచ్చి రాహుల్ గాంధీ వచ్చి చిట్ చాట్ చేసిండు కదా. మరి రాహుల్ గాంధీ అది మర్చిపోయిండా? మరి ప్రియాంక గాంధీ సరూర్ నగర్ యూత్ డిక్లరేషన్ చేసిందిగా, మరి ప్రియాంక గాంధీ మర్చిపోయిందా? మరి వీళ్ళు మర్చిపోతే ఒక్కసారి గుర్తు చేస్తున్నాక ప్రియాంక అక్క రాహుల్ అన్న మీకు ఒక్కసారి మీ తమ్ములుగా గుర్తు చేస్తున్నాం. తెలంగాణ యువత మిమ్మల్ని అడుగుతుంది, అన్న అక్క ఎడిపోయిర్రు, మీరు రాండి, మీ తమ్ముళ్ళు ఇక్కడ చనిపోతుర్రు, నీ చెల్లెలు ఇక్కడ చనిపోతుర్రు, వచ్చి తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి నీ కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డికి ఒక సూచనలు చేసిపో. వాళ్ళు అడిగే గొంతమ్మ కోరికలు కాదు, నా చెల్లె నేను ఇచ్చిన హామీలే అడుగుతున్నారు, రేవంత్ రెడ్డి ఇది కరెక్ట్ కాదు అని నువ్వు ఒక్కసారి వీళ్ళకి చెప్పిపో. గతంలో ఈ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి మొన్న పట్టభద్రులకు ఒక ఆయన ఎమ్మెల్సీ గెలిచింది తీన్మార్ మల్లన్న అనేట ఆయన, ఆయన గెలవగానే నేను రెండు లక్షల ఉద్యోగ రెండు వేలు ఉద్యోగాలు గ్రూప్ టూలో పెంచిస్తా, గ్రూప్ త్రీలో మూడు వేలు పెంచిస్తా అన్నాడు. ఆయన ఎన్నికలు అప్పుడు ఏమన్నాడంటే ఇంకా నాలుగు రోజులు అయితే ఈ ఎన్నికలు పోలింగు, ఎమ్మెల్యే ఓట్లు నవంబర్ ముప్పైకి పోలింగు. ఆయన ఏమన్నాడంటే, ఒరే నాయన మీరు నమ్మకుర్రా, ఈ రేవంత్ రెడ్డి అనేటోడు కేసీఆర్ కన్నా దుర్మార్గుడు, దుష్టుడు, వాడిని నమ్మితే మోసపోతారంటే ఆయన మేము ఏమన్నామంటే వద్దు, అరే మళ్ళా నువ్వు ఇక మళ్ళీ ఆన్ పాట పాడతా ఈయన పాట పాడతా మేము అందరం కాంగ్రెస్ కోటేస్తామని ఆ రోజు మేము మోసపోయినాం అనిపిస్తుంది. ఆ రోజు కాంగ్రెస్ కోటేయాలని మల్లయ్యని తిట్టి తీన్మార్ మల్లయ్యని తిట్టి కాంగ్రెస్ కోటేపించినాం. మరి అదే మల్లయ్య చెప్పిన మాటలు ఇవాళ నిజం అనిపిస్తున్నాయి. అసలు నిజంగా మల్లయ్య మంచి మాటే చెప్పిండు, నిజంగా మంచి మాటే చెప్పిండు. ఆ రోజు ఇంకా మల్లయ్య కూడా ఒకటి అన్నాడు, రేవంత్ రెడ్డి ఇంత పొడుకుంటుంది అంత పొడుకుంటా అని అన్నాడు. ఇంకా అలా మాకు కళ్ళు కనిపించలేదు. ఆ రోజు మైకాన్లు ఇచ్చిండ్రు వీళ్ళ హామీలకు. ఈ రోజు నిజంగా మోసపోయినా అనిపిస్తున్నాం. అది ఎంత పెద్దగా ఉంది అట్టుందో మాకు చూడాల్సినది కూడా మాకైతే ఏం చెప్పలేమన్నా. వాళ్ళు చెప్పినే చెప్తున్నా అన్న, ఈ మా సొంత మాటలు కాదు, సొంత కవిత్వం కాదు, మా పైత్యం కూడా కాదు.